Hi friends, welcome to Anju's world ninety two North lo South Ammayi. నేను మీ అంజు శైలేష్. ఈరోజు vlog అయితే thumbnail చూసే ఉంటారు కదండి, టైటిల్ కూడా ఇలా మా వారితో కలిసి మొత్తం షాపింగ్ అంతా ఎలా చేసాము ఏంటి అనేసి. ఇక ఏంటి లాలీపాప్స్ అవి అనుకుంటున్నారా? పిల్లలకైతే ఎప్పుడు ఇవ్వని వస్తువు ఏదైనా ఇస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఆ తర్వాత మనకి పని ఉన్నప్పుడు వాళ్ళకి కాకపట్టడం కోసం కొంచెం ఇలా చేయాల్సిందే. ఇక షాపింగ్ అంటే ఆడవాళ్ళు ముందే ఉంటారు కదండి. ఇక గబగబా అన్ని పనులు చేసేసుకొని ఇక ఉతికిన బట్టలన్నీ కూడా తెచ్చి లోపల పడేసి సర్లే ఈవినింగ్ అయితే చేసుకోవచ్చని బయలుదేరిపోయామన్నమాట రెడీ అయ్యి. అయితే అసలు వెళ్ళింది మేము ఒక పనికైతే, నేను చేసింది అయితే వేరే షాపింగ్ అన్నమాట. అసలు చెయ్యాలనుకున్న షాపింగే వేరండి మాది. అసలు ఎందుకు వెళ్ళాము, ఏం చేసాము, వచ్చిన తర్వాత ఇదేంటిది మనం చేసిన షాపింగ్ ఏంటి, అనుకున్న షాపింగ్ ఏంటి అసలు అనేసి ఇద్దరు ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకొని అచ్చా సర్లే ఏదైనా యూజ్ అయ్యేదే కదా అనేసి ఏదో అయిపోయింది అన్నట్టుగా ఫేసులు పెట్టుకున్నాం అన్నమాట. ఎందుకే అసలు మేము వెళ్ళింది ఎందుకు అంటే నేను కిచెన్ సెట్స్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను అనమాట, అందుకోసం అనేసి వెళ్ళాము. యాక్చువల్లీ వెళ్ళింది అదే అదైతే ఇక ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లో ఇవన్నీ కనిపిస్తాయి కదా, ఇక తీసుకోవడం తీసుకోవడం ఫస్ట్ అయితే ఇక ఇలా మా వారు చష్మా అది తీసుకుంటాను అనేసి అంటే ఓకే అనేసి తీసుకున్నాను. నేను పక్కన ఇలా చెప్పులని ఇలా ఇయర్ రింగ్స్ అని చూస్తున్నాను అనమాట. ఇక చూస్తుంటే మా వారు అన్నారు, ఎందుకు చూసి వదిలేస్తున్నావు తీసుకో. సరే ఇక తీసుకోమని పర్మిషన్ వచ్చిన తర్వాత ఎలా తీసుకోకుండా ఉంటామండి. అయితే ఇక షాపింగ్ అయితే మొదలు పెట్టేసాము. ఫస్ట్ నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. ఏదైనా సరే ఇక ఇద్దరు కలిసి వెళ్ళాం కాబట్టి ఇక తనను ఏంటైనా సరే సెలెక్ట్ చేయమంటే తనే సెలెక్ట్ చేస్తారు. అది ఏంటంటే చాలా రేర్ అన్నమాట. ఎప్పుడు కూడా నేను ఫ్రెండ్స్తో కానీ లేదా మా రిలేటివ్స్ ఉన్నారు, ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాను చూపిస్తాను కదా, ముందు వీడియోలో కూడా చూసే ఉంటారు, తనతో కానీ ఇలాగే వెళ్తూ ఉంటానండి మార్కెట్కి ఏదైనా వెళ్తే. మా వారితో కలిసి ఇలా స్ట్రీట్ షాపింగ్ తిరిగి అంతా చేయటం అంటే తనకి అంత ఖాళీ ఉండదు, అలాగని నేను కూడా ఇబ్బంది పెట్టను అనమాట. అందుకనేసి ఆంటీ వాళ్ళతోటో లేకపోతే మా ఫ్రెండ్స్ తోటో వెళ్తాను. అది ఏదైనా చిన్న చిన్న షాపింగ్ అది. ఇది ఏంటంటే అనుకోకుండా ఇద్దరూ కలిసి ఇలా చేయటం అనేది ఒక మంచి ఫీలింగ్ ఇస్తుంది కదండి. అయితే అది కూడా తన చేతులతో తను సెలెక్ట్ చేసి తీసుకోవడం అనేది ఇంకా మంచి హ్యాపీనెస్ ఇస్తుంది కదా. అయితే ఇక సగం షాపింగ్ అయితే అయిపోయింది, ఆకలేస్తుంది కదా, అలా ఏదైనా తీసుకుందామంటే పాపిడి తీసుకున్నారన్నమాట. ఇక మళ్ళీ ఆత్మారాముడు శాంతించిన తర్వాత ఇక ఇలా మళ్ళీ మన వేటలో మనం పడ్డామన్నమాట. కానీ ఎంత తిరిగినా నాకు మాత్రం ఈ స్ట్రీట్ షాపింగ్లో ఒక్కటి అంటే ఒక్క స్లిప్పర్స్ కానీ లేదంటే ఏదైనా వేరే వేరే మోడల్స్లో హీల్స్లో కానీ అలా అలా ఏది కూడా నాకు సెట్ అవ్వదండి, అదేంటో తెలియదు. అయితే అదే మాటగా ఇక తను అంటూనే ఉంటారు, బాపురే మీ డాడీ ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు నీకు, నాకు తెలీదు, అసలు నిజంగా గ్రేట్, ఎంత తిరిగినా సరే దొరకవు, ఒకే షాప్లో దొరుకుతుంది ఎప్పుడు అంతే. ఇక అలాగనేసి అంటూ నవ్వుకుంటూ వెళ్తుంటే ఇక ఇది గుర్తొచ్చిందన్నమాట. ఇక పడుకునే టైంలో అయితే కనుక డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా ఉండాలి, మెడ నొప్పులు అది లేకుండా ఉండాలి అంటే కనుక ఇలాగా ఒక మంచి దిండు లాంటివి ఉండాలి, అదైతే నాకు అర్జెంటుగా ఇప్పుడు కావాలి అనేసి ఒక రెండు చేయించేసుకున్నారన్నమాట వారు. అనుకోకుండా అది కూడా అయిపోయింది, ఎప్పటి నుంచో అనుకుంటుండాలి కానీ ఈ రోజైతే అనుకోకుండా ఆ పని అయిపోయింది. అదే ఎన్ని గ్రాములు అలాగనేసి ఉంటుంది కదా, కిలో అయితే త్రీ హండ్రెడ్ అబోవ్ ఎంతో ఉందండి. అలాగా ఒక రెండు దిండ్ల వరకు కూడా పిల్లోస్ చేయించేసుకుని చక్కగా తీసుకుని వెళ్ళిపోతున్నా. మళ్ళీ రిటర్న్లో ఇంకొక షాప్లో కూడా మళ్ళీ అడిగాము, అయినా సరే నాకు దొరకలేదు.
ఇక లేట్ అవుతుంది వెళ్దామని బయలుదేరుతుంటే ఇక పిల్లలకి వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకెళ్ళాలి కదా, అందుకోసం అనేసి వాళ్ళకైతే వాళ్ళకి ఇష్టమైన ఏంటి అనేసి ఫోన్ చేసి కనుక్కొని మరీ తీసుకొని వెళ్ళడానికి తీసుకుంటున్నారన్నమాట. ఈలోగా నేను మాత్రం బయటకు వెళ్తే డెఫినెట్గా స్వీట్ అనేది ట్రై చేస్తాను. ఎక్కడైనా సరే ఒక మంచి అంటే స్వీట్ షాప్స్ అవి ఫేమస్గా ఉంటుంది కదా, అలాంటి చోట వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట.
ఇక మా వారైతే ఇలా అంటే షుగర్ చాలా తక్కువనే తీసుకుంటాం కాబట్టి రసమలై ప్రిఫర్ చేస్తారు. ఇక నేను ఒకటి తను ఒకటి తీసేసుకున్నాం అన్నమాట. ఇక వచ్చేటప్పుడు రోజు అయితే ఫ్రూట్స్ ఎలాగో తింటాం కాబట్టి ఇక ఈ జామకాయలు అనేది ఎక్కడ కనిపించినా సరే ఫస్ట్ అవే తీసుకుంటారండి ఫ్రూట్స్లో అయితే కనుక. ఇక అవి కూడా తీసేసుకున్నాం. ఇక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఈసారి ఇలా అనుకోకుండా చేసిన ఈ ఈ షాపింగ్లో అయితే ఏంటంటే మనం అనుకున్నది ఒకటి చేసింది ఒకటి అయింది కదండి. అసలు నిజంగా నేనైతే వెళ్ళాను, నేను కిచెన్ సెట్ ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, అనుకోకుండా తను కూడా పద అనేసి అన్నారు అనేసి నేను ఓ హ్యాపీ ఫీల్ అయిపోయి వెళ్ళిపోయాను. ఇంతకీ మేము వెళ్ళిన చోట అది బంద్ ఉందన్నమాట, అందుకోసం. అయితే ఫస్ట్ ఫస్ట్ షాపింగ్ స్టార్ట్ చేసింది ఏంటంటే ర్యాండమ్గా ఇలా తను ఏంటంటే ఒకటి ఏమన్నా గాగుల్స్ ఇలా తీసుకుంటాను నేను అనేసి అంటుండాలి. తనకి ఎన్ని ఉన్నా సరే అలా కొత్త కొత్తగా ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. అయితే తీసుకున్నారన్నమాట. తను తీసుకున్న తర్వాత నేను పక్కన ఇలాగా చూస్తూ ఉన్నాను, ఒక్కొక్కటి చూస్తుంటే ఇక పద అనేసి షాపింగ్ మొదలు పెట్టమాట. అలా అయిపోయిందండి షాపింగ్ అంతా. ఇక నేనేమేమి తీసుకున్నాను అని నేను వేరే వీడియోలో అయితే చూపిస్తాను, ఏ సూట్స్ అవి తీసుకున్నాను అనేసి. అవన్నీ కూడా షూట్ చేయలేదు, కొంచెం ఎక్కువ రష్గా ఉండబట్టి. ఇక నైట్ అయితే ఇలా తర్వాత రోజు కోసం దోశ పిండి అది కూడా చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే దోశ ఆట ఎలా చేస్తాను నార్మల్లీ అలాగా నేను చూపించాను కదండి. అయితే ఏంటంటే బ్రౌన్ రైస్ ఒక ఫోర్ గ్లాసెస్ అయితే ఒక అంటే గ్లాస్కి కొంచెం వెలుతుగా మినపప్పు అది తీసుకొని కొంచెం శనగపప్పు, కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటాను. ఇంకా దీంట్లో ఒక స్పూన్ మెంతులు కూడా వేస్తానండి. అయితే శనగపప్పు అది కూడా ఒక గుప్పెడు శనగపప్పు, సగ్గుబియ్యం ఒక గుప్పెడు మాట, అంతేనండి, ఎక్కువ కాదు. వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. నేనైతే ముందు దోశ వీడియోస్ కూడా చేసున్నాను, చూడండి ఒకవేళ చూడకపోతే.